Hi friends, rebel star Prabhas నటించిన kalki movie రేపే వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుందన్నమాట. ఈరోజు ప్రీమియర్స్ పడబోతున్న విషయం మనకు తెలిసిందే. ఈ చిత్రానికి nag ashwin డైరెక్షన్ చేయగా అశ్విని దత్తు నిర్మాతగా వ్యవహరించారనమాట. మంచి హైప్ అయితే ఉందన్నమాట. భారీ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ కూడా జరుగుతుందన్నమాట. అసలు సర్వర్ మొత్తం కూడా క్రాష్ అయిపోతుంది అనమాట. ఆ రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్ అయితే జరుగుతుందన్నమాట. అయితే టాలీవుడ్లో 445 కోట్లతో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు prabhas. Prabhas నటించిన గత 3 సినిమాల యొక్క బిజినెస్ వచ్చేసి 445 కోట్లు. ఆ 3 సినిమాలు కూడా ఒకే ఒక సంవత్సరంలో రిలీజ్ చేశారనమాట. ఆ 3 సినిమాలు ఏంటి అన్న విషయానికి వస్తే ఆది పురుష్, అలాగే సలార్, రేపు రిలీజ్ కాబోతున్న kalki 2898 AD movie అనమాట. ఈ 3 సినిమాల యొక్క బిజినెస్ వచ్చేసి ఆది పురుష్ వచ్చేసి 120 కోట్లకు బిజినెస్ జరుపుకుంటే, సలార్ మూవీ వచ్చేసి 145 కోట్లు, రేపు రిలీజ్ కాబోతున్న kalki movie వచ్చేసి 180 కోట్లు. టోటల్గా 445 కోట్ల బిజినెస్ అయితే అందుకున్నారని చెప్పాలి prabhas. ఏ హీరోకి కూడా సాధ్యం కాదని చెప్పాలి. ఇది ఓన్లీ టాలీవుడ్కి సంబంధించిన బిజినెస్ మాత్రమే. prabhas రేంజ్ వేరనమాట. ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా స్థాయిలోనే తన యొక్క సినిమాలు ఉంటుంది కాబట్టి టాలీవుడ్లో బిజినెస్ పరంగా కూడా హైయెస్ట్ బిజినెస్ అయితే ఉంటుందన్నమాట. ఒకే సంవత్సరంలో 445 కోట్ల బిజినెస్ జరుపుకున్న ఏకైక హీరో prabhas అని చెప్పాలి. ఈ రికార్డును బ్రేక్ చేయడం అంటే చాలా కష్టం. మరి చూడాలి రేపే రిలీజ్ కాబోతున్న kalki movie ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది. అయితే ఆది పురుష్ మూవీ బ్రేక్ ఈవెన్ అయితే సాధించలేదన్నమాట. సలార్ మూవీ బ్రేక్ ఈవెన్ దాటి మంచి కలెక్షన్ అయితే రాబట్టింది. రేపు రిలీజ్ కాబోతున్న kalki movie 180 కోట్ల బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. కలెక్షన్స్ పరంగా బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా, బ్రేక్ ఈవెన్ దాటి ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.